ఏ పేరుతో పిలిచినా భక్తులను ఆదుకునే ఆపద్బాంధవుడు, భక్తుల అప్పులను కూడా తీర్చే స్వామివారు. ఈ దేవాలయంలో దీపం వెలిగించి బాధలు చెప్పుకుంటే చాలు, అప్పుల బాధల నుంచి విముక్తి ప్రసాదించే స్వామివారు. దాదాపు ప్రతి మనిషికి వారి వారి స్థాయిలకు తగిన అప్పులుంటాయి. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు కూడా వారికి తగినట్టుగా అప్పులు ఉంటాయి. అంటే బ్యాంకుల నుంచి తెచ్చుకునే లోన్లు వంటివి. అయితే అప్పులు లేని సామాన్యులు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. అప్పుల బాధలతో అల్లాడిపోయేవారు ఈ రుణ బాధల నుంచి ఎప్పుడు గట్టెక్కుతామురా దేవుడా అనుకుంటూ కనిపించని దేవుడిని వేడుకుంటారు. అప్పులు తీర్చుకోవడానికి నానా పాట్లు పడుతుంటారు. అటువంటి అప్పుల బాధితులకు ఆపద్బాంధవుడిగా వెలుగొందుతున్నాడు శ్రీ venkateswara swamy. సాక్షాత్తు లక్ష్మీదేవే భార్యగా ఉన్న venkateswara swamy సైతం కుబేరుడికి అప్పులు ఉన్నాయని, వడ్డీలు కడుతుంటాడని, అందుకే ఆయన్ని వడ్డీ కాసులవాడు అని కూడా పిలుస్తారు. అటువంటి venkateswara swamy తన భక్తుల మొర ఆలకించి అప్పుల నుంచి విముక్తి కలిగించే దేవుడిగా పూజలందుకుంటున్నాడు. ఎన్నో పేర్లు గల స్వామి ఏ పేరున పిలిచినా పలికే వెంకన్న తన భక్తులను అప్పులను తీర్చే ఆపద్బాంధవుడిగా పూజలందుకుంటున్నాడు. ఈ దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని బుగుల్ లేదా గుబులు venkateswara swamy అని పిలుస్తారు. గుబులు అంటే కలత, చింత, బాధలు వంటివి తీర్చే వెంకన్నగా పిలుస్తారు. ఈ గుబులు వెంకన్న దేవాలయాన్ని దర్శించుకొని అక్కడ ఉండే అఖండ దీపంలో నూనె పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ తీరిపోతాయట. అలా తన భక్తుల అప్పులను గుబులును తీర్చే గుబులు వెంకన్నగా పూజలందుకుంటున్నాడు. హైదరాబాద్ వరంగల్ హైవేలో చిల్పూర్ గుట్టలో venkateswara swamy ఆలయంలో ఉన్న అఖండ దీపంలో నూనె పోసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే స్వామివారి అనుగ్రహంతో అప్పులు తీరుతాయని భక్తులు నమ్ముతుంటారు. అలా ఈ దేవాలయానికి వచ్చిన భక్తులు దీపం వెలిగించి స్వామి మా రుణబాధల్ని తీర్చమని వేడుకుంటారు. అలా అక్కడికి వచ్చిన భక్తులు తమ రుణాలు తీరిపోయాయని చెబుతుంటారు. ఈ దేవాలయంలో ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకం చేస్తారు. ఈ అభిషేకం కార్యక్రమంలో పాల్గొంటే వారికి మానసిక ప్రశాంతత కలుగుతుందని, అలాగే శనివారం నాడు స్వామివారికి నిర్వహించే ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని కన్నులారా వీక్షిస్తే సకల బాధలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అలా భక్తులు ఈ దేవాలయానికి వచ్చి దీపం వెలిగించి మొక్కుకుంటారు. తమ రుణాలు తీరిపోతే తిరిగి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ దేవాలయ స్థల పురాణం ప్రకారం తన వివాహం కోసం కుబేరుడి వద్ద venkateswara swamy అప్పుల బాధ నుండి బయటపడటానికి ఇక్కడకు వచ్చి తపస్సు చేసుకున్నారని కథనాలు చెబుతున్నాయి. కాబట్టి ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే ఎలాంటి అప్పుల బాధలున్నా సరే ఆ బాధల నుంచి విముక్తి పొందుతారని భక్తుల నమ్మకం. కుబేరుని అప్పులు తీర్చలేక venkateswara swamy వారు చింతతో దిగులుతో చిల్పూరు గుట్టకు వచ్చారని, ఆ కొండపై ఉన్న గుహలో కుబేరుడి అప్పు తీర్చలేదని బాధపడుతూ తపస్సులో ఉండిపోయారని స్థలపురాణం చెబుతోంది. కుబేరుని అప్పు తీర్చలేక ఇక్కడికి వచ్చి తపస్సు చేశారు కాబట్టి ఈ వెంకటేశ్వర స్వామిని బుగుల్ లేదా గుబులు venkateswara swamy అని పిలుస్తారు. బుగుల్ అంటే చింత, దిగులు అని అర్థం. శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈ గుట్టకు వచ్చిన గుర్తులు ఇక్కడ ఉన్నాయి.
ఆ కుండ కింద భాగంలో స్వామివారి పాదాలు ఉన్న చోటుని పాదాల గుండు అని పిలుస్తారు. ఇక్కడే ఒక అఖండ దీపం వెలిసిందని స్థల పురాణం మనకు తెలియచేస్తోంది. ఈ ఆలయంలో ఉన్నటువంటి అఖండ దీపంలో నూనె వేసి దీపం వెలిగిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి రుణబాధలు తీరుతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.